దమ్ముంటే వైసీపీ నాయకులు మా ప్రశ్నలకు సమాధానం చెప్పాలని టిడిపి నాయకులు సుబ్బారావు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో శుక్రవారం సాయంత్రం కాకినాడ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి Jaggampeta market committee director Bodiredla Subbarao ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బోదిరెడ్ల సుబ్బారావు మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం జగ్గంపేటలో వైసీపీ నాయకులు మీడియా నిర్వహించిన మీడియా సమావేశంలో వాళ్లు చేసిన వ్యాఖ్యలను సుబ్బారావు తీవ్రంగా ఖండించారు. జగ్గంపేట మండల పార్టీ వైసీపీ అధ్యక్షుడు రావుల గణేష్ రాజా అనే వ్యక్తి స్థాయికి మించి మాట్లాడరాదని అనడంపై సామాన్యుడు రాజకీయం చేయకూడదా అని సుబ్బారావు ప్రశ్నించారు. ఆ రోజు మీ యొక్క సమావేశంలో మీ యువ నాయకుడు వయసుకు మీరు మా ఎమ్మెల్యేను ఏవో మాటలు అంటూ ఉంటే పక్కన ఉన్న మీరు ఇది తప్పు అని చెప్పలేరా, అప్పుడు గుర్తుకు రాలేదా మీకు అని అన్నారు. మీ స్థాయి మీరు గుర్తు తెచ్చుకోవాలని, నేనైతే మా నాన్నగారు బుదిరెడ్ల తాతారావు గారు పంతం పద్మనాభం గారి దగ్గర నుంచి రాజకీయం చేయడం మొదలైందన్నారు. మా తల్లి రెండుసార్లు ఎంపీటీసీ చేయడం జరిగిందని, రాజకీయంగా మా కుటుంబం పంతం చంటిబాబు తోట సుబ్బారావు దగ్గర నుంచి ఉందన్నారు. రాజా గారు మీ స్థాయి ఏంటో ఇప్పటికైనా తెలుసుకుని మాట్లాడాలని సూచించారు. కోడి పందాలపై మీరు మాట్లాడడం జరిగింది. సాంప్రదాయ క్రీడగా సంక్రాంతి పండుగలో ఎవరైనా పాల్గొంటారని తెలియజేశారు. ఈ మధ్యకాలంలో ఆయనకు ఒక పదవి ఇవ్వడంతో అభివృద్ధి ముసుగులో అవినీతి కనబడలేదా అనడం జరిగిందని, అయితే మామిడాడ గ్రామంలో సొంత పొలంలో మట్టి మైనింగ్ వాళ్లకు బిల్లులు చెల్లిస్తూ తోలుకోవడం జరుగుతుందన్నారు. నిజంగా అక్కడ అవినీతి జరిగితే అదే గ్రామ సర్పంచ్ మీ వైసీపీ నాయకుడే, అవసరమైతే మీరు వచ్చి చూసుకోండి అంటూ సవాల్ విసిరారు. చంటిబాబు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు చెరువుపై పోరాడారని ఆయన అనడం, ఆ అంశం హైకోర్టులో ఉండటం వల్ల దానిని ఎవరూ మాట్లాడడానికి సరిపోరన్నారు. అవసరమైతే మాజీ ఎమ్మెల్యే మీరు వైసీపీలోనే ఉన్నారు కనుక ఆయనతోనే మాట్లాడుకుని వివరణ తెలుసుకోవాలన్నారు. ఏనాడైనా మీ నాయకుడు ఒక రూపాయి ఎవరికైనా ఇచ్చిన పాపాన పోలేదన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగు యువత అధ్యక్షులు Gande Kashi Suman, market committee director Valli, Telugu యువత ఉపాధ్యక్షులు బుద్ధి సురేష్, వీరబత్తుల జగన్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారి మట్టుకి, కరుటూరి శ్రీనివాస్ గారు కాకినాడ వాస్తువులకు మట్టుకి పర్టికులర్గా చూపించండి. కాబట్టి ఇలాంటి మీరు ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని విమర్శించడారనుకుంటే మేము మళ్ళీ మేము మీ మీద పెడతాం. ఇది మీ నేను నేను అడిగిన దానికి సమాధానం చెప్పి మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టండి. వీరవరం బ్రిడ్జి కానీ రిజిస్టర్ ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా ఇది హెచ్చరిస్తున్నాం. ఇటువంటిది మళ్ళీ జరగకుండా పెద్దవాళ్ళని విమర్శించకుండా ఉండాలని, వాళ్ళ వయసుకి గౌరవం ఇవ్వాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సంస్కారం గురించి మీ నాయకుడికి మీరు చెప్పుకోండి. ఇకపోతే ఆయన ఎవరో నేను పెద్దగా ఎప్పుడు చూడలేదనుకో, బాగా దగ్గరగా రిలేషన్ ఉందనుకుంటున్నాను ఆయనకి, నా నాయకుడి ద్వారానే బాగా అటాచ్మెంట్ ఉందనుకుంటున్నాను. చాలా చిత్రంగా మాట్లాడాడు కరుటూరి శ్రీనివాస్ గారట. దాదాపుగా జగ్గంపేట నియోజకవర్గాన్ని వదిలేసి సీతానగరాన్ని వదిలేసి దాదాపుగా పదిహేను ఏళ్ళు పదిహేళ్ళు అవుతుంది అనుకుంటున్నాను. నాకైతే పెద్దగా ఇప్పుడు అతను ఎప్పుడు కనిపించలేదు. ఈ మధ్యలో ఏదో పదవి ఇచ్చారులో ఉంది అతనికి, ఈ మధ్యలో కనపడుతున్నాడు. ఆయన అంటాడు అభివృద్ధి ముసుగులో అవినీతి కనపడలేదా అంటున్నాడు. అభివృద్ధిలో అవినీతి కనపడకపోవడం ఏంటి? మావిడాడు మట్టి గురించి చెప్పు. మావిడాడు మట్టి సొంత చేలో మట్టి తోలుకుంటే నీకు నొప్పేటి? మైనింగ్ బిల్లు ఉంది కదా, మైనింగ్ కడుతున్నారు కదా, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవాలి వచ్చి. లేదు తప్పు చేస్తున్నారు, అక్కడ మీ నాయకుడు ఉన్నాడు కదా, మీ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఉన్నాడు కదా, ఏంటి ఇది ఎలా జరుగుతుందని ఒకసారి వివరణ ఇచ్చుకోండి. మీరు అక్కడ మైనింగ్ బిల్ ఉంది, సొంత చేలో దోలుతున్నారు, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. మైనింగ్ వాళ్ళు మీరే అడగండి. ఇకపోతే ఇంకో పాయింట్ ఏదో చెప్పాడు ఆయన, మా చంటిబాబు గారు ఉండేటప్పుడు మీరు చెరువులోకి వచ్చారు, ఆ చెరువు కూడా వేవిందండి. ఆ రోజే కోర్టులో వేసాము, కోర్టులో నడుస్తుంది, హైకోర్టులో వేయడం జరిగింది, కోర్టులో నడుస్తుంది. కోర్టులో విషయం గురించి మనం మాట్లాడకూడదు, అది ఒకసారి ఆయన తెలుసుకుంటే బాగుంటుంది. లేదంటే ఆ గతంలో చంటిబాబు గారు చేశారు, మీరు దాని మీద ఏం చేశారని చెప్పేసి అడుగుతున్నాడు ఆయన. ఇప్పుడు ఇద్దరు వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు కాబట్టి ఈయనే ఏంటండి ఆ చెరువు కూడా పెట్టండి అని ఆయన అడగచ్చు ఈ శ్రీనివాస్ గారు. ఇకపోతే ఆయన దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టు ఉంటుంది ఆయన మాట్లాడుతుంటే, దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టు. కరుటూరి చారిటబుల్ ట్రస్ట్ ఆయన పెట్టింది. దీనికి ఒక పెద్ద బిల్డింగ్ కట్టారు. దీనికి రెండు వందల డెబ్బై నాలుగు సర్వే నెంబర్లో సర్వీస్ నెంబరు కరెంట్కి దాదాపుగా పద్నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేలు ఎంతో కరెంటు బిల్లు బకాయి పెట్టాడట. ఈయన అవినీతి గురించి మాట్లాడుతున్నాడు కాకినాడలో ఉంటూ. అయ్యా, ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేయడం, కరెంటు బిల్లు ఎగ్గొట్టడం, ఇది అవినీతి చేయడం, దుర్వినియోగం చేయడం అంటే
రేషన్
మీరు చెప్తున్నారు అవినీతి కనపడలేదా అని.
రేషన్ బియ్యం.
అవినీతి ఎక్కడుందో నువ్వు ప్రశ్నించి ప్రశ్నించడానికే కదా నువ్వు ఉంటా ప్రతిపక్షంలోని. నీకు ఆ పదవి ఎందుకు ఇచ్చారు? ప్రశ్నించడానికి ఇచ్చారు, అంతేగాని కాకినాడ పోయి తొంగుంటావని కాదు నీకు ఇత్తా. ఇకపోతే ఆ చారిటబుల్ ట్రస్ట్ను పెట్టి అడ్డు పెట్టుకుని ఇతను అక్కడ ఒక ప్లాంట్ ఆడుతున్నానని మూసేయడం జరిగింది. అంటే అధికారంలో ఉండని చెప్పు, లేకపోతే ఆ నిధులు ఏదో వచ్చినని చెప్పు ఆయన చారిటబుల్ ట్రస్ట్ నడుపుతాడు. ఈయన గతంలో ఇతని చిత్రమట, గతంలో లయన్స్ క్లబ్ వాళ్ళు లైట్లు ఇచ్చారట. లైట్లు ఇస్తే పంచాయతీ ఎలక్షన్కే పంచాయతీ ఎలక్షన్కే వార్డులో పంచిపెట్టాడట ఈయన లైట్లు, ఓట్లు వేయండి లైట్లు అని చెప్పేసి. మీరు అలాంటి చారిటబుల్ ట్రస్ట్ని అడ్డం పెట్టుకుని మీరు రాజకీయంగా విమర్శ చేస్తున్నారు. మీరు చేసింది ఏంటి?
రైస్ రైస్
చారిటబుల్ ట్రస్ట్ అడ్డం పెట్టుకుని ఒక పక్కన విద్యుత్ దుర్వినియోగం చేశారు, అక్కడేమో లయన్స్ క్లబ్లను అడ్డం పెట్టుకున్నారు. ఇది వాస్తవం కదా? దీనికైతే మరి సమాధానం చెప్పాలి శ్రీనివాస్ గారు. మీరు డైరెక్ట్గా ఒకవేళ మనం కూర్చుందామని కూర్చుందాం, పర్లేదు, ఎక్కడన్నా పర్లేదు. మీరు ఇది వాస్తవా కాదా? మీ చారిటబుల్ ట్రస్ట్ పేరును పెట్టి రెండు వందల డెబ్బై నాలుగు సర్వీస్ నెంబరు పద్నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు మీరు కరెంటు బిల్లు కట్టాలా కాదా? ఇకపోతే తన సోదరుడు కరుటూరు వీర్రాజు గారు అనుకుంటే ఆయన ఏదో చేశారు, అన్నవరం ట్రస్ట్ బోర్డు మెంబర్ ఏదో చేశారు, గుర్తు నాకు. ఎడ్ల బళ్ళ మీద గట్రా వచ్చేవాడు జగ్గంపేట.
పెద్దోళ్ళని అనకూడదు కానీ.
పెద్దోళ్ళని విమర్శించకూడదు కానీ మరి ఎలాంటి వాళ్ళ వల్ల శ్రీనివాస్ గారు నాకంటే పెద్దోడు అవ్వచ్చు, కానీ ఆయన మాట్లాడిన దానికి నేను మాట్లాడాలి తప్పదు. ఆయన రైస్ మిల్ ఏదో కట్టేరులో ఉంది, అందులో చేసి అంత వ్యాపారం పెట్టి లెఫ్ట్ వ్యాపారమే. ఆయన బియ్యం రేషన్ బియ్యం కొని అమ్ముతలేదా?